ఛానలుకి స్వాగతం. రానున్న ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఆస్తి యోగం అనేది కనిపిస్తుంది. ఏకంగా పది సంవత్సరాల పాటు వారి లైఫ్ టైం సెటిల్ అవుతుంది. ఈ ట్విస్ట్ని ఎవరూ కూడా ఊహించలేదు. అయితే మేషరాశి వారికి రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆస్తి యోగం కారణంగా ఆర్థికంగా ఎటువంటి పురోగతిని వారు సాధించబోతున్నారు, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి దేవతారాధన ప్రతికూల అంశాలను వారికి అనుకూలంగా మారుస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు అధికంగా కోపాన్ని కలిగి ఉంటారు. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో వీరు ఈ యొక్క కోపం కారణంగా ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఈ మేషరాశి వారికి చిన్నతనంలోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా వీరు ఆదుకుంటారు. అలాగే సాహస క్రీడల పట్ల అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు చాలా బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తీసుకుని వస్తాయి. అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఆస్తి యోగం అనేది కనిపిస్తుంది. ఈ ఆస్తి యోగం కారణంగా వంశపారంపర్యంగా ఆస్తుల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ మీ ఆస్తులు ఉండి వాటిని దక్కించుకోవటం కోసం ఎన్నో ఏళ్లుగా మీరు కృషి చేస్తున్నట్లయితే ఈ సమయంలో శుభవార్త వింటారు. తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వివాదాల్లో చిక్కుకున్నటువంటి మీ ఆస్తులను మీరు దక్కించుకుంటారు. ఈ విధంగా ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే భూములు అంతకుముందు మీరు కొనుగోలు చేసి ఇప్పుడు అవసరాల కోసం వాటిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నట్లయితే కనుక మంచి ధర పలికే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఈ సమయంలో మీరు శుభవార్త వింటారు. ఈ విధంగా మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే ప్రమోషన్ కోసం అర్హత ఉండి ఎంతో కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అనుభవం ఉండి అర్హత ఉండి అదే ఉద్యోగంలో కొనసాగుతున్న వారికి ఈ సమయంలో ఆస్తియోగం అనేది కనిపిస్తుంది. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కూడా మీరు ఊహించని రీతిలో ఉండబోతుంది. ఈ విధంగా మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి మీ యొక్క వ్యాపార జీవితంలో మీకు అంతకుముందున్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలు అన్ని కూడా తీరిపోతాయి. అలాగే ఈ సమయంలో రాబడి కూడా అధికంగా ఉంటుంది. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయటంలో మీకు కొత్త ఆలోచనా శక్తి అనేది వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకట్టుకుంటారు. ఆస్తి యోగం కారణంగా చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పదేళ్ల పాటు మీకు ఈ యొక్క ఆస్తియోగం అనేది కనిపిస్తుంది. లైఫ్ టైం సెటిల్మెంట్ అనేది ఈ సమయంలో మీకు కనిపిస్తుంది. ఈ యొక్క ట్విస్ట్ ని మేషరాశి వారు కలలో కూడా ఊహించలేదనే చెప్పుకోవాలి. అంతగా మీ యొక్క జీవితంలో మార్పును మీరు చూడబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకునే అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సొంతమవుతుంది. పదేళ్ల పాటు మీకు ఈ యొక్క ఆస్తియోగం, అదృష్టయోగం అనేది కనిపిస్తుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాల వల్ల కూడా మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం వల్ల అనేక శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. ఇది మీకు ఇంకా ఎన్నో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారికి రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆస్తియోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి, వారి లైఫ్ ఏ విధంగా సెటిల్ కాబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.